శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. కళ్యాణి రాగంలో స్వరజతి సాధన పూర్తి చేసుకున్నాం. ఈరోజు ఇంకొక కొత్త స్వర పల్లవితో ప్రారంభిస్తున్నాం. స్వర పల్లవి అంటే ఇది స్వరజతిల్లో ఇంకొక చిన్న భాగం లాంటిది. ఇందులో స్వర పల్లవి అంటే పల్లవి చరణాలు ఉంటాయి, కానీ వాటికి సాహిత్యం ఉండదు, ఓన్లీ స్వరమే ఉంటుంది. అంటే ధాతు మాత్రమే ఉండి మాతు ఉండకుండా ఉండేది స్వరపల్లవి అంటారు. అటువంటి స్వరపల్లవిలో ఇది వసంతరాగ స్వరపల్లవి, మిశ్రచాపు తాళంలో వసంతరాగంలో స్వరపల్లవి. వసంతరాగం అంటే పదిహేనవ మేళకర్త అయిన మాయామాళవ గౌళ. మనం అందరం స్వరి సరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు అన్నీ పాడుకున్న మాయామాళవ గౌళ రాగంలో మాయామాళవ గౌళ రాగం యొక్క జన్యము ఈ వసంత రాగం. ఇందులో స్వరపల్లవిని పాడుకుందాం. చిన్న స్వరపల్లవి, పల్లవి ఒక నాలుగు చరణాలు ఉంటాయి అంతే, సాహిత్యం ఉండదు, ఓన్లీ స్వరమే ఉంటుంది. ఇది మిశ్రచాపు తాళం అంటారు, తాళంలో ఉంటుంది. మిశ్రచాపు తాళం అంటే మామూలుగా మనము అలంకారాల్లో మనం నేర్చుకున్న త్రిపుటి తాళం ఉంటుంది కదా, ఆ త్రిపుటి తాళమే, ఆల్మోస్ట్ త్రిపుటి తాళమే. అది పై కాలంలో వేస్తున్నప్పుడు one two three four five six seven అట్లా వేయడానికి టైం స్పీడ్ సరిపోదు. అందుకని దాన్ని ఇలా ఈ ఈ ఉసి అనేది లేకుండా ఓన్లీ దెబ్బ కొట్టడం మాత్రమే చూపించేదాన్ని చాపు అంటారు, చాపు తాళం అంటారు. ఈ చాపు తాళానికి దీన్ని మిశ్ర చాపు తాళం అంటారు. మిశ్ర అంటే సెవెన్. ఆ త్రిపుటి తాళాన్ని మిశ్ర చాపు తాళం రూపంలో చూపిస్తారనమాట. ఎలా అయితే రూపక తాళాన్ని ఇలా వన్ టూ సిక్స్ ఉంటాయి కదా, లఘువు ధృతము, ధృతము ఒక లఘువు కదా రూపక తాళం, దాన్ని మనం ఇలా one two three four five six అని ఎలా వేసుకుంటారని ఎలా ఉంటుందో అలాగే ఇది కూడా మిశ్రచాపు తాళంగా త్రిపుట తాళాన్ని వేసుకుంటారు. త్రిపుట తాళం ఏంటంటే one two three four five six seven, one two three four five six seven.
One two three four five six seven. దానికి తక్కి తక్కిట్ట, అది స్పీడ్లో తక్కిట్ట one two three four five six seven one two three four five six seven one two three four five six seven అట్లా అనకుండా తక్కిట్ట తట్ట కిట్ట తట్ట కిట్ట వన్ టూ త్రీ తక్కిట్ట తట్ట కిట్ట అట్లా అనకుండా తక్కిట్ట తట్ట కిట్ట తక్కిట్ట తట్ట కిట్ట తక్కిట్ట తట్ట కిట్ట తక్కిట్ట తట్ట కిట్ట అట్లా వస్తుంది ఆ నడక. దాన్ని మిశ్ర చాపుతాళ నడక అంటారు. ఆ విధంగా వేసుకోవాలి. ఇది వసంత రాగంలో. వసంత రాగము మాయామాళవగౌళ జన్యము. ఈ రాగం చాలా అందమైన రాగం. ఇందులో చక్కటి త్యాగరాజ స్వామి వారి కృతి ఉంది. సీ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ సీతమ్మ మాయమ్మ శ్రీరాముడు మాకు తండ్రి సీతమ్మ మాయమ్మ. ఆ అది ఒక కీర్తన. ఇంకా చాలా కీర్తనలు ఉంటాయి వసంత రాగంలో. చాలా అందమైన రాగము. ఈ స్వరపల్లవి కూడా చాలా అందంగా ఉంటుంది. స్టార్ట్ చేసుకుందాం. సా పా సా పా సా స గ మ ద ని సా సా ని ద మ గ స. అది మూర్ఛన. సగమ ధనిస సనిదమ గస స గ మ ద ని సా సా ని ద మ గ స. మాయామాళవగౌళ రాగంలో లాగానే ఇందులో కూడా అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం లేదు.
శుద్ధ దైవతం, కాకల నిషాదం, అవి స్వరాలు. సనిదమ గరిస లాస్ట్ ఎండ్ ఆ అవరోహణలో ఉంటుంది రీస రి రిషభం. సా నీ ద మ గ రే స, ఆ రిషభం శుద్ధ రిషభం మాయామాళవ రాగంలో లాగండి. పల్లవి. సా నీ ద మా గ రే సా సా ని ద ని స గ మ ద ని, అది పల్లవి అంతే. మళ్ళీ ఒకసారి పాడుతున్న పల్లవి. సా నీ ద సా నీ ద మా గ రే సా సా ని ద ని స గ మ ద ని. ఇక్కడ అన్ని నాలుగు నాలుగు ఉన్నాయి. సా నీ ద మా గ రే సా సా ని ద ని స గ మ ద ని, అది నాలుగు ఉన్నాయి కాబట్టి మూడుకి వన్ టూ త్రీ కదా ఇక్కడ. సా ఆ ఇక్కడికి వస్తుంది. నీదా నీ ఒకటి, మళ్ళీ దా నాలుగు, అలా కాబట్టి ఆ తాళం అలా విభజించబడుతుంది. సా నీ దా మా గ రే సా సా ని ద ని స గ మ ద ని, అది పల్లవి. నెక్స్ట్ అని పల్లవి. సా నీ దా నీ మా దా గ మా సా నీ సా గ మా ద ని సా నీ దా నీ మా దా గ మా సా నీ సా గ మా దని, అది అనుపల్లి. మళ్ళీ మళ్ళీ చరణంకి వెళ్తున్నా. దని సా నీ దా గ మా సా నీ దా మా గ రే సా సా ని దని స గ మ దని సా.
అది పల్లవి అనుపల్లవి, పల్లవి అనుపల్లవి అనుకోవచ్చు, లేదా పల్లవి చరణం అను ఫస్ట్ చరణం అనుకోవచ్చు. ఒకసారి మళ్ళీ రెండు పాడేస్తున్నాను, వెంట వెంటనే పాడుతున్నాను విడివిడి. సా నీదా మాగ రే సా సా ని దని సగ మదని చరణం, అది అనుపల్లవి. సా నీదా నీ మా దాగ మా సా నీ సా గ మా దని సా నీ దా మా గ రే సా సా ని దని స గ మ దని సా. అది దీని రైటింగ్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మిగిలిన తర్వాత చరణాలు తర్వాత క్లాస్లో పాడుకుందాం. శ్రీ గురుభ్యో నమః.